పాయకరావుపేట నియోజకవర్గంలో పద్నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలతో గ్రామీణ రహదారులను అభివృద్ధి చేస్తున్నట్లు హోంమంత్రి అనిత తెలిపారు పాయకరావుపేట మండలం రాజగోపాలపురం గ్రామంలో రహదారి అభివృద్ధి పనులకు హోంమంత్రి శంకుస్థాపన చేశారు హోంమంత్రి మాట్లాడుతూ పల్లె పండుగ టూలో భాగంగా గ్రామాల్లో డ్రైనేజీలు సీసీ రహదారులు తాగునీటి పథకాలు వంటి మౌలిక వసతులు కల్పిస్తున్నట్లు వెల్లడించారు సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా అన్ని అభివృద్ది కార్యక్రమాలను పూర్తి చేస్తామని హోంమంత్రి అనిత తెలిపారు త్వరలో పాకరుపేట పట్టణంలో అన్నా క్యాంటీన్ ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని తెలిపారు బార్డు నిధుల నుంచి రాజగోపాలపురం నుంచి కందిపూడి వరకు కూడా మనకి సుమారుగా అరవై లక్షల రూపాయలు పెట్టి ఒక రోడ్డు శాంక్షన్ అయింది దానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది అదేవిధంగా పాకరాపేట మండలంలోనే ఆ పెంటకోటకి సంబంధించి నాబార్డ్ నుంచి ఈరోజు ఒంటపల్లి వయ ఒంటిమెట్ట వరకు కూడా ఎనభై ఐదు లక్షల రూపాయలతో అదొక రోడ్డు శాంక్షన్ అయింది మీకు తెలుసు మొన్న పంటకోట మిగతా మిగతా గ్రామాల దగ్గర నుంచి కూడా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది అదేవిధంగా కోటరెట్ల మండలంలోని లింగాపురం అదేవిధంగా ఎండపల్లి ఆ రోడ్లు కూడా ఈరోజు శంకుస్థాపన చేయబోతున్నాం వీటన్నిటితో పాటు ఈరోజు పైకి నియోజకవర్గంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చూడడానికి రెడీ అవుతున్నాం ఈరోజు మీ అందరికీ తెలుసు పైక్రాపేట నియోజకవర్గంలోని అన్నా క్యాంటీన్ కూడా అతీ త్వరలోనే పైక్రాపేట బస్ కాంప్లెక్స్ దగ్గర ఆతి త్వరలో ఓపెన్ చేయడానికి కూడా ఈరోజు అన్నీ కూడా సిద్ధపరుస్తున్నాం ఈరోజు అంటే ఓవరాల్గా ఒక పక్క నుంచి సంక్షేమం ఒక పక్క నుంచి అభివృద్ధి రెండూ కూడా ఒకే తాటి మీద నడిపించడం అన్నది గౌరవ ముఖ్యమంత్రి తాలూకా ధ్యేయం అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి తాలూకా స్టైల్ కూడా అది అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో అదేవిధంగా ఉపాధి అవకాశాలు అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందడం అనేది కూడా ప్రధానమైన ధ్యేయంగా పెట్టుకున్నాం కాబట్టి ఈరోజు సూపర్ సిక్స్ విధానాన్ని కూడా సూపర్ హిట్ అయ్యేటట్టుగా ఈరోజు అన్ని కార్యక్రమాలు చేపట్టుకోవడం జరిగింది ఒక పక్క తల్లికి వందనం కానివ్వండి ఒక ఫ్రీ బాస్ కానివ్వండి ఈరోజు మనకి అన్న క్యాంటీన్ మనం తీసుకోవడం కానివ్వండి ఇవన్నీ కూడా చూసుకుంటూ చూస్తూ ఉంటే ఒక పక్కని సంక్షేమం ఎంత ప్రయారిటీ ప్రయాణిస్తున్నాము అభివృద్ధికి కూడా అంతే ప్రయారిటీ ఇచ్చేదానికి ఈరోజు మనందరం కూడా ముందుకెళ్తున్నాం గత ఐదు సంవత్సరాల్లో చూసుకుంటే కనీసం ఒక రోడ్డు కాదు కదా ఒక చిన్న డ్రైన్ కూడా పడే పరిస్థితి కనిపించలేదు ఈ రోజు కందిపూడి అదే అదేవిధంగా కొంతమంది గ్రామస్తులు ఇక్కడికి వచ్చి మహిళలు కూడా కొన్ని సమస్యలు కూడా చెప్పున్నారు ఆ సమస్యలకి ఇమీడియట్ గా మేము ఆ రోజు ఈ రోజు దానికి చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా ఆదేశించడం అయింది ఎక్కడైతే డ్రైన్స్ ప్రాబ్లం ఉందో ఆ డ్రైన్స్ ప్రాబ్లమ్ను కూడా అతి త్వరగా క్లియర్ చేయడానికి వాటికి నిధులు మంజూరు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు తాలూకా సహాయ సహకారాలతో అతి తొందరగా అవి కూడా పూర్తి చేస్తామని మేము అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం